హలో, నేను శివపార్వతినండి. వదినమ్మ యూనిట్ ప్రభాకర్ గారు ప్రొడ్యూస్ చేస్తూ యాక్ట్ చేస్తున్న వదినమ్మ యూనిట్ అందరికీ నమస్కారం. నాకు కరోనా పాజిటివ్ వచ్చి చాలా మళ్ళీ ఇంటికి వస్తానో లేదో అనే పరిస్థితిలోకి వెళ్ళిపోయి పది రోజుల తర్వాత నిన్న రాత్రి ఇంటికి చేరాను. రెండు హాస్పిటల్స్ మారాను. ఈ విషయం ప్రభాకర్ యూనిట్ కూడా తెలుసు, ప్రభాకర్కి తెలుసు. అయితే ఈ విషయంలో నేను ఎవరిని ఏమి అనదలుచుకోలేదు, thanks చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ పరిస్థితి రాకపోతే ఎవరేంటనేది తెలియదు, ఇప్పుడు తెలిసింది. ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా చిన్న ఆర్టిస్ట్ అయినా ప్రాణం అనేది ఒకటే, ఆపద అనేది ఒకటే. ఏ ఇప్పుడు తెలిసి కూడా ఈ కరోనా అనేది పాజిటివ్ అనేది చిన్న విషయం కాదనేది ప్రపంచానికే తెలుసు. అందులో మీ యూనిట్లో వర్క్ చేసిన ఆర్టిస్ట్ని చేసినా చేయకపోయినా మన ఆర్టిస్టుల మధ్య ఒక అనుబంధం ఉంటుంది. కానీ నేను వర్క్ చేసిన తర్వాత ఇంకా అనుబంధం దగ్గర అవుతుంది. కానీ నా గురించి ఎవరు ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అని అడగటం కానీ ఏమీ చేయలేదు. ఇది దురదృష్టం. అంటే అంతే, ఎవరి ఎవరి ప్రాబ్లం వాళ్ళదే. ఇక్కడ ఎవరికి ఎవరు ఏం తోడుండరు. నేను ప్రభాకర్ గారి గురించి కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను, ఎందుకంటే అది అంతే. మేము కూడా అలాగే ఉండాలి. యాక్ట్ చేసామా ఆ క్షణాన్ని, ఆ ప్లేస్ని, ఆ మనుషుల్ని అక్కడితో మర్చిపోవాలి, అంతే. ఈ అంత కృతకంగా అయిపోయింది మనుషుల మధ్య సంబంధాలు. మరి నేను ఐదేళ్ల నుంచి సినిమాలు చేయకపోయినా జీవిత రాజశేఖర్ గారు ఒకరోజు హాస్పిటల్కి వచ్చి నా పరిస్థితి తెలుసుకుని ఇంకా అక్కడ ప్రొలాంగ్ చేసే పరిస్థితుల్లో డాక్టర్స్తో మాట్లాడి చాలా విషయాల్లో నాకు సపోర్ట్ చేసి నన్ను బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత ప్రభాకర్ గారు నోట్లో నుంచి వెళ్ళి ముడ్లో నుంచి వచ్చేస్తుందండి, అదేం పో అవ్వదు అని చెప్పారు. రెండు లక్షలు ఏం సరిపోద్దండి, పది లక్షలు చేసుకోండి ఇన్సూరెన్స్ అని చెప్పారు. అది నేను చేసుకోలేకపోయాను. మరి ప్రొడక్షన్స్ నుంచి ఇన్సూరెన్స్ ఏదో చేశానన్నారు. అమ్మా ఇది ఏమన్నా మీకు అవసరం వస్తుందా, తీసుకోండి, క్లెయిమ్ చేసుకోండి అని చెప్పడం కానీ అటువంటివి కూడా చేయలేరా?
కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే thanks ఒక్కటే, అంతే. అంతకుమించి నేనేం చెప్పదలుచుకోలేదు. అది ఈ విషయాన్ని అందరూ గమనించి జాగ్రత్తగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఇప్పుడు నేను పోయానని తెలిసినా ఇంతే రెస్పాన్స్ అవుతారు, ఎవరికి తెలియనివ్వరు. కామ్గా షూటింగ్ జరిగిపోతూ ఉంటుంది, అంతే. Thank you, thank you very much. అట్లాగే ఈ సీరియల్కి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న శివకుమార్ వరంగల్ దగ్గర సన్మానం పెట్టి నాకు సన్మానం చేసి చక్కగా ఒక వంద రూపాయల శాలువా కప్పి తీసుకెళ్ళి సన్మానం చేశారు. చాలా అభిమానం చూపించారు. చాలా ఎమోషనల్గా మేము కూడా స్టేజ్ ఎక్కి మా కళల గురించి, మా జీవితాల గురించి, మాకున్న రెస్పాన్సిబిలిటీస్ గురించి మాట్లాడుతుంటాం. మాట్లాడాను, చప్పట్లు కొట్టారు, అభినందించారు, బాగుంది. ఈ అభిమానంలో కనీసం ఆవగింజంతైనా మనిషి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా ముందుకు రాకుండా ఉండడం అనేది న్యాయం కాదు, ఇది తప్పు. ఆర్టిస్టుల పట్ల ప్రేమ పంచడం అనేది ఉంటే చచ్చిపోయేవాడికి కూడా బలం వస్తుంది. అది నా బాధ, దీన్ని మర్చిపోవద్దు. అది పాటించిన రోజే ఆర్టిస్ట్ అనేవాడే వాడికి అర్హత ఉంటుంది. అంతేగాని మేకప్లు వేసుకుని యాక్ట్ చేసేసి నేను ఆర్టిస్ట్ అని నేను అనుకున్నా ఇంకెవరు అనుకున్నా అది కరెక్ట్ కాదు. అది తెలుసుకోండి ప్లీజ్.